Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ప్రతి ఒక్కరికి ఫేవరెట్ అయిన నోరూరించే టమాటా పచ్చడి. ముందుగా మిక్సీ జార్లో అర కేజీ టమాటాలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయంత చింతపండుని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలో పావు కప్పు నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత టమాటా పేస్ట్ను వేసి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా చిక్కబడి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఈ పచ్చడి కోసం బాగా పండిన ఎర్రటి నాటు టమాటాలు తీసుకుంటే పచ్చడి రుచిగా ఉంటుంది. అలాగే చింతపండులో విత్తనాలు పీచు ఏమీ లేకుండా వేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పావు కప్పు కారం, పావు కప్పు కంటే తక్కువగా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు దోరగా వేయించి మిక్సీ పట్టిన ఆవపిండి వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఒకసారి రుచి చూసుకోవాలి. ఉప్పు కారం మీ రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోవాలి. బాండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని పదిహేను పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి ముక్కలు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఇంగువ, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పోపు వేగిన తరువాత టమాటా పచ్చడిలో కలుపుకోవాలి. టిఫిన్స్లోకి అయినా రైస్లోకి అయినా సూపర్గా ఉండే టమాటా పచ్చడి రెడీ. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Thank you for watching.